Hi friends, welcome back to our channel Anu vlogs official one. ఇదిగోండి చూసేయండి, ఇదేనండి మన గోంగూర చెట్లు అయితే ఇంటికాడే పండించిన చెట్లండి ఇవి మొత్తము. చూసేయండి ఎంత పచ్చగా ఉన్నాయో. మా సైడ్ అయితే వర్షాలు పడుతున్నాయండి, అందుకని చెట్లు అయితే మంచిగా అయితే వచ్చేసినవి. ఇండ్ల పక్కన వాళ్ళు కూడా గోంగూర అయితే కోసుకుపోతూ ఉంటారండి. రీసెంట్గా అయితే గోంగూర అయితే కోసామండి. చూడండి, గోంగూరకైతే కాయలు కూడా ఉన్నాయి. వాటిని అయితే విత్తనాలకైతే ఉంచామండి. ఒకసారి వాటిని అయితే దగ్గరగా చూడండి ఎట్లా ఉన్నాయో. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉన్నాయి. వీటిని అయితే విత్తనాల కోసం అయితే ఉంచామండి. అంటే మళ్ళీ ఎండిన తర్వాత మళ్ళీ విత్తనాలు వేయడానికైతే వీటిని అయితే ఉంచేసాము. చూడండి చెట్టు అంతా ఈ విధంగా అయితే ఉందండి. ఎటువంటి కెమికల్స్ ఏమి యూజ్ చేయకుండా జస్ట్ ఓన్లీ organic గా పండించిన పంట అండి ఇవి చెట్లండి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో, మొత్తం అవేనండి. కొన్ని చెట్లు అయితే పీకేసామండి. కొన్ని చెట్లు పీకేసి ఇళ్ళ పక్కన వాళ్ళు అయితే వేసుకోవడానికి అయితే తీసుకున్నారు. చూడండి ఎట్లా ఉన్నాయో. ఇక్కడ బెండ నారు కూడా వేసామండి. బెండ విత్తనాలు కూడా ఉన్నాయి, చూసేయండి. ఇదిగోండి ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.